హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు గోంగూర నిల్వ పచ్చడి, రోటి పచ్చడి చూపించబోతున్నానండి. ఇది ఒక నెల రోజుల పాటు బయటే పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మరి గోంగూర అయితే ముందుగా మొత్తం అంతా ఒలిచేసి బాగా కడిగి పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. మరి గోంగూర ఆరిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి బాగా వేడెక్కిన తర్వాత దానిలో కాస్త మెంతులు ఒక స్పూన్, అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మరి ఈ నాలుగు ఐటమ్స్ వేసుకున్న తర్వాత కాస్త స్టవ్ మీడియం మంట పెట్టుకొని చక్కగా దోరగా ఇవన్నీ కూడా వేయించుకుంటూ ఉండాలి. పెద్ద మంట పెడితే మాడిపోతాయండి. నిదానంగా వేపుకోవాలి. మంచి సువాసన వచ్చాక వేగినట్టుగా తెలుస్తుంది. అప్పుడు దాన్ని వేరే ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని వాటిలో ఆ ఆయిల్ కూడా బాగా వేడెక్కిందో లేదో చూసుకున్న తర్వాత దానిలో మరి కొంచెం మనం ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మరి కారం మీరు ఎంత తినగలిగితే అంత. నేనైతే కాస్త ఎక్కువే వేస్తానండి, నిలవ పచ్చడి కాబట్టి గోంగూరకి కారం ఎక్కువ వేయాలి. ఎందుకంటే స్టోర్ అయిన దగ్గర నుంచి అది కారం తగ్గిపోతూ ఉంటుంది నిలవ అయ్యే కొద్దీ. మరి ఇవి కూడా బాగా వేగిన తర్వాత ఒక దానిలోకి తీసేసుకొని ప్లేట్లోకి మళ్ళీ అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలా ఇంకొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత మనం ఆల్రెడీ కడిగి ఆరబెట్టుకున్న గోంగూరని తీసుకొచ్చి దీనిలో వేయాలి. ఇప్పుడు ఈ గోంగూర అంతా కూడా మనకి ఒకేసారి వేపుకోవడానికి సరిపోతుంది కాబట్టి గిన్నె మొత్తం అంతా వేసేస్తున్నానండి. మరి ఇలా మనం మొత్తం అంతా వేసేసిన తర్వాత చక్కగా చిన్న మంట పెట్టుకోవాలి. పెద్ద మంట పెట్టామనుకోండి మొత్తం అంతా కూడా మాడిపోతుంది. ఎందుకంటే గోంగూరలో పెద్దగా వాటర్ ఉండదు, ఆల్రెడీ మనం చక్కగా కడిగి ఆరబెట్టేసుకున్నాం కాబట్టి. మరి ఈ కడిగి ఆరబెట్టింది పెద్దగా నీరు ఉండదు కాబట్టి చిన్న చిన్న మంట మీద మనం చక్కగా వేపుకుంటూ ఉంటే ఆ ఉన్న కాస్త కూస్త వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది. మరి నేనైతే ఇలా చక్కగా చిన్న మంట మీద వేపుకుంటున్నానండి. ఎందుకంటే పెద్ద మంట ఒకసారి మాడినా కూడా పచ్చడి టేస్ట్ పోతుందండి. కావాలంటే మరి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి ఇందులోని. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి, ముందే వేసేసుకుంటే బాగుంటుంది. మరి నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. చక్కగా ఎలాగో మనం రుబ్బుకుంటాం కాబట్టి ఉప్పు ఇప్పుడు వేయడం వల్ల ఇందులో ఇంకొంచెం తడి ఉన్న వాటర్ ఉన్న బయటకు వచ్చేస్తుందండి. దాంతో చక్కగా మనకి గోంగూర మొత్తం మగ్గిపోతుంది. మరి ఇలా మనం వేపుతున్నప్పుడు ఏమైనా మనకి ఆయిల్ చాలలేదు అనిపిస్తే ముందుగానే వేసుకోండి, మాడకుండా ఉంటుంది, చక్కగా వేగుతుంది ఆయిల్లో. మరి చూస్తున్నారు కదా, కాస్త దగ్గరికి వస్తూ ఉందండి. ఇలా దగ్గర పడుతుంది. ఇలా మొత్తం అంతా దగ్గర పడ్డాక అంత గోంగూర కాస్త ఇంత ముద్ద అయిందన్నమాట. మరి దీన్ని మనం పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా? చల్లారాలి కదా, మరి వేడిగా ఉంటే రుబ్బడం కష్టం కదా, అందుకనమాట.
దీన్ని ఇలా కాస్త దగ్గర అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈలోపు మనం ఇది చల్లారుతూ ఉంటుందండి. రోలు ఆల్రెడీ మనం కడిగి నీట్గా శుభ్రం చేసుకొని పెట్టుకుంటే తడి ఆరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక ఆల్రెడీ మనం వేయించి పెట్టుకున్న తాలింపులు ఉన్నాయి కదా, మెంతులు, జీలకర్ర, ధనియాలు, ఆవాలు ఇవన్నీ కూడా చక్కగా రోట్లో వేసి బాగా దంచుకోవాలి ముందు. ఎందుకంటే తాలింపులు అయితేనే త్వరగా దంచుకున్నాక అప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. వీటిని కూడా వేసుకోవాలి. పక్కనే నాకు మా అత్తగారు కూడా ఉన్నారండి. నేను ఏం చేస్తున్నానా అని ఆవిడకి క్యూరియాసిటీ కొద్దీ పక్కనే కూర్చొని చూస్తుంది అన్నమాట, నేను ఎలా చేస్తున్నానా ఏంటి అని. ఎందుకంటే నాకు దంచడం అవి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, దంచడం రాదు కూడా. ఇప్పుడిప్పుడే నేర్చుకున్నాను నేను ఈ మధ్యకాలంలోనే. సో దంచుతున్నాను అనమాట. అది ఎలాగంటే కాస్త సరిగ్గా దంచడం రాకపోతే మా అత్తగారు పక్క నుండి ఎలా దంచు అలా దంచు అని చెప్తుంటారు. సో మొత్తానికి దంచవే మేనత్త కూతురా, దంచవే గోంగూర పచ్చడా అన్నట్టుగా దంచి దంచి మొత్తానికి ఎండుమిరపకాయలు కాస్త ఎండుమిరపకాయలు పొడి చేస్తానండి. మరి బాగా చక్కగా మొత్తం అంతా కూడా నలిగిపోయింది. ఇంకా కాస్త కూస్త నలగకపోతే దీంట్లో మనం కాస్త ఉప్పు వేసి దంచుకుంటే ఇంకా బాగా బాగా దంచొచ్చు అని చెప్తారనమాట మా అత్తగారు. ఇప్పుడు ఇంకా మనం చల్లార్చి పెట్టుకున్న గోంగూర కూడా వేసేసాను. చూస్తున్నారు కదా, ఇప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా దంచాలి, లేదంటే మొత్తం అంతా అంతే దబిడి దిబిడి అయిపోతుంది పచ్చడి అంతాను. అలాగే నేను దంచుతుంటే మా అత్తగారు తోస్తున్నారండి పక్క నుండి, చూస్తున్నారు కదా. మొత్తానికి రోటిలో గోంగూర పచ్చడి చేయడం అయితే నేను ఫస్ట్ టైం, ఇదివరకు ఎప్పుడు చేయలేదు. ఈలోపు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద కాస్త కడాయి పెట్టుకొని మరి కొంచెం ఆయిల్ వేసుకొని కాస్త వెల్లుల్లిపాయలు నేను పలుకులు చేసి పెట్టుకున్నాను ఇలాగా. ఎందుకంటే తొక్కలు తీసేసి ఈ వెల్లుల్లి పలుకులు అయితేనే బాగా నోటికి తగులుతాయి అన్నమాట. పచ్చడి అన్నం తింటున్నప్పుడు వేడి వేడిగా అబ్బాబ్బాబ్బా భలే ఉంటుంది. కాస్త రెండు ఎండుమిరపకాయలు వేసి కాస్త కరివేపాకు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కరివేపాకు వర్షం పడింది తడిగా ఉందని వేయలేదు. సో ఈ వెల్లుల్లిపాయలు మాత్రం వేపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారుతూ ఉంటుందండి. ఈలోపు మనం చక్కగా మనం ఆల్రెడీ దంచి పక్కన పెట్టుకుంటున్నాం కదా పచ్చడిని. ఎందుకు దంచుతున్నానా అనుకుంటున్నారా? దంచిన పచ్చడి రుచి వేరు, రుబ్బిన పచ్చడి రుచి వేరు. మరి రుబ్బితేనే రుచి చాలా బాగుంటుంది అంటారు, దంచితే ఇంకా బాగుంటుందండి. అందుకనే ఇలా దంచి నిలవ పచ్చడి చేశాను అనమాట. మరైతే కాస్త పచ్చి వెల్లుల్లిపాయలు కూడా వేసి ఇలా దంచుకోవాలి. ఇది కూడా చాలా రుచి వస్తుంది పచ్చడి.
మరి ఇలా దంచుకునే వాళ్ళు ఇంకా వేరే తాలింపులో వేసుకోవాల్సిన అవసరం లేదు, నేను కావాలని వేసుకున్నాను అనమాట. సో ఇలా నచ్చిన వాళ్ళు ఇలాగే వేసుకుని ఇలాగే చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా తాలింపు వేయాల్సిన అవసరం కూడా లేదండి. మరి ఇది బాగా రుబ్బేసి చూసారా ఎంత కష్టపడి చేశానో తెలుసా. మరి ఇంకా నాకైతే ఓపిక సరిపోలేదు. మనం ఫస్ట్ టైం చేయడం కదా, ఇలా దంచి చాలా ఎక్కువ కష్టపడిపోయాం అనమాట. దాంతో మా అత్తగారిని కలపమని చెప్పి గోంగూర పచ్చడి మొత్తం తీసి ఆ కడాయిలో వేసేసి అక్కడి నుంచి జంపు. ఎందుకంటే అది చేసేసరికి రెండున్నర అయిందండి మధ్యాహ్నం. నాకు ఆవు రావురేమో ఆకలేసేస్తుంది. ఈ గోంగూర పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనుకోండి. మరి ఇంకా అసలు ఆగలేకపోయాను. వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని తింటుంటే ఉందండి నా సామి రంగా, ఎక్కడో ఉన్న స్వర్గం ఇక్కడే ఉందా అనిపించింది అనమాట. అంత రుచిగా ఉంది. మీరు కూడా చేసుకొని ట్రై చేసి తిని ఎలాగుందో కామెంట్ చేయండి. తప్పకుండా చేస్తారు కదా. మరి మా గోంగూర పచ్చడి మీకు కూడా నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియో కనుక మొదటిసారి చూసేటట్టయితే పక్కనున్న బెల్ సింబల్ని కూడా నొక్కండి. నోటిఫికేషన్స్ వెంటనే వస్తాయి, మరికొంతమందికి వీడియో చేరుతుంది.